ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. జయ జయ మహాదేవా శంభో సదా శివ. ఆశ్రిత మందార శృతి శిఖర శృతి శిఖర సంచార. నీలకంఠర దేవా దీన బాంధవా రావా మమ్ముగావా. నీలకంఠర దేవా దీన బాంధవా రావా మమ్ముగావా. సత్య సుందర స్వామి నిత్య నిర్మల పాహి. సత్య సుందర స్వామి నిత్య నిర్మల పాహి. నీలకంఠర దేవా దీన బాంధవా రావా మమ్ముగావా. అన్య దైవము గొలువా నీదు పాదము విడువా. అన్య దైవము గొలువా నీదు పాదము విడువా. దర్శనము నీరా మంగళంగా గంగాధర. దర్శనము మీరా మంగళంగా గంగాధర. నీలకంఠర దేవా దీన బాంధవా రావా మమ్ముగావా.
దేకియని వరములిడు దాన గుణశీల పాహియన్నను ముక్తి నెడు పరంధామా. దేకియని వరములిడు దాన గుణశీల పాహియన్నను ముక్తి నెడు పరంధామా. నేమమున నీ దివ్య నామ సంస్మరణ ఏ మరక చేయుదును భవతాపహరణ. నీ దయామయ దృష్టి దురితమ్ములారా వరసుధా వృష్టిన వాంఛనీడేరా. కరుణించు పరమేశ దరకాసవాస హర హర మహాదేవ కైలాసవాస హర హర మహాదేవ కైలాసవాస. హే కైలాసవాస. పాలలోచన నాదు మర విని జాలిని చూడవయా నాగభూషణ నన్ను గావగజాగును చేయకయా. పాలలోచన నాదు మర నిజాలిని చూడవయా నాగభూషణ నన్ను గావగజాగును చేయకయా. కనుల విందుగా భక్త వత్సల కనగరావయ్యా. కనుల విందుగా భక్త వత్సల కనగరావయ్యా. ప్రేమ మీరా నీదు భక్తుని మాటను నిలుపుమయ్యా. ప్రేమ మీరా నీదు భక్తుని మాటను నిలుపుమయ్యా. పాలలోచన నాదు మర నిజాలిని చూడవయ్యా నాగభూషణ నన్ను గావగజాగును చేయకయా. హే పాలలోచన నాదు మర నిజాలిని చూడవయ్యా నాగభూషణ నన్ను గావగజాగును. హే శంకర శివ శంకర అభయంకర కరుణించర. శంకర శివ శంకర అభయంకర కరుణించర. హే శంకర శంకర శంకరా శంకరా నాగాభరణ కరుణాభరణ కరుణాభరణ శరశ్చంద్ర సాంద్ర జ్యోత్స్న సముజ్వల ధవల దేహ ఛాయ వియద్ గంగోత్తుంగ తరంగ భంగ భంగిమ రంగ దుత్తమాంగ దుర్గా దీప్ర ప్రథమ విర్భోతాగ్ని విషాగ్ని జ్వాల సర్వస్వ బంధీకృత కరకంఠ ఆమందానంద ముఖార వింద బాలేందు సుందర స్యందన అక్షిణి కరుణ కటాక్ష వీక్షణేక్షణ దాక్షాయణీ దక్షిణార్థాంగ వ్యాఘ్ర చర్మాంబరాలంకృత శంకర పరమశివ. ఆహా, హర హర మహాదేవ. దర్శనమీయవ భక్తవ శంకర దయతో గావుమ దశ దిశ వదన. దర్శనమీయవ భక్తవ శంకర దయతో గావుమ దశ దిశ వదన. తపమును చేయుదు తన్మయముతో వరముల నీయగ రావా దేవా. పరమశివ శంకర మహాదేవ. తపమును చేయుదు తన్మయముతో వరముల నీయగ రావా దేవా. కరుణత బ్రోచే వరదుడవీవే, కరుణత బ్రోచే వరదుడవీవే, భక్తుల బ్రోచే స్వామి వినీవే, భక్తుల బ్రోచే స్వామి వినీవే. దర్శనమీయవ భక్తవ శంకర దయతో గావుమ దశ దిశ వదన. జటకట అసంభ్రమ భ్రమన్ నిలింప నిర్ధరి విలోల వీచి వల్లరి విరాజమాన మూర్ధని ధగ ధగజ్వలల్లలాట భట్ట పావక కిశోర చంద్ర.
శేఖర ప్రతి ప్రతిక్షణం మమ. అగర్వ సర్వ మంగళ కళాకదంబ మంజరి రస ప్రవాహ మాధురి విజృంభణామ ధూమ్రతం స్మరంతకం పురంతకం భవంతకం మఘంతకం వదంతకం పువంతకం భవంతకం మఘంతకం తగంతకం తగం తగం తమంతకం తగం భజ. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ఢమఢమరనాద వినాద వినోద ప్రమోద నందీశ్వర భృంగీశ్వర చండీశ్వర భూతగణ పరివేష్టిత ఖండల మండిత సింహాసనాధిష్టమయ్యప్పు భవద్రూపంబు నేత్ర పర్వంబగుగాదే. భవద వ్యాజ కరుణ ప్రసారంబుననే దుర్వాంబోధి పరీత లంకాపుర సామ్రాజ్యలక్ష్మి ఏకఛత్రాధిపత్యముగా పాలించుచుంటే చిత్ర చిత్రాతి చిత్ర విచిత్ర అద్భుత శిల్ప చతుర పుష్పక విమానంబును ఆర్జించి తిని అస్మద్యశోచంద్రికలు ఈ దశ దిశాంతముల వ్యాపింపజేసి తిని సర్వోరీ తలంబునందు ఓ నారాయణ నామ పఠనం ఆచరింపరాదని శాసించి తిని. ఓం కైలాసవాసాయ నమః, ఓం జటాజూటాయ నమః.
రారా ప్రియ సుందరా, రారా ప్రియ సుందరా, రారా ప్రియ సుందరా, ప్రియ సుందరా. వెన్నెల వేళ విలాసాలకేల, వెన్నెల వేళ విలాసాలకేల, వేచితి నీకై క్షణాలే యుగాలై. వెన్నెల వేళ విలాసాలకేల, వేచితి నీకై క్షణాలే యుగాలై. విరహములో నేను రేగిన దానా, విరహములో నేను రేగిన దానా, సరసుడ దరి చేరరా, ఆ సరసుడ దరి చేరరా. రారా ప్రియ సుందరా, రారా ప్రియ సుందరా. నీ మదిలో నా సుఖాలెన్నో ఉన్నా, నీ మదిలో నా సుఖాలెన్నో ఉన్నా, కోరన నిన్నేమి పాదాలే మిన్నా. లో నా సుఖాలెన్నో ఉన్నా, కోరన నిన్నేమి పాదాలే మిన్నా. పరువములో నేను రేగిన దానా, పరువములో నేను రేగిన దానా, సరసుడ దరి చేరరా, ఆ సరసుడ దరి చేరరా. రారా ప్రియ సుందరా, రారా ప్రియ సుందరా, రారా ప్రియ సుందరా.
హర హర నమో నమో దైవత లోక శుభాబుధి హిమకర లోక శుభంకర నమో నమో దేవ దేవ ధవలాచల మందిర గంగాధర హర నమో నమో దైవత లోక శుభాబుధి హిమకర లోక శుభంకర నమో నమో. పాలిత కింకర భవన శంకర శంకర పురహర నమో నమో. పాలిత కింకర భవన శంకర శంకర పురహర నమో నమో. హాలహలధర శూలాయుధర హాలహలధర శూలాయుధర శైల సుధార నమో నమో. దేవ దేవ ధవలాచల మందిర్ గంగాధర హర నమో నమో. దైవత లోక శుభాబుధి హిమకర లోక శుభంకర నమో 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 నమో.
నారాయణ హరి నమో నమో, నారాయణ హరి నమో నమో, నారద హృదయ విహారీ నమో నమో, నారద హృదయ విహారీ నమో నమో, నారాయణ హరి నారాయణ హరి నారాయణ.
భారత్! ఎవడా నారాయణుడు? ఎవడా నారాయణ నామస్మరణ చెయ్యనిది? లంకాపుర సామ్రాజ్యమున రాజాంత పురాంతర్భాగంబున అరివీర కంఠ రక్తధారా వసంత క్రీడోల్లసనగు నా సామీప్యమున ఆ కపట నాటక సూత్రధారిని ధ్యానించుచుంటివేమిరా?
జయ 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 మృత్యుంజయ జయ శరణారవింద సేవా దురంధర శరణారవింద సేవా దురంధర జయ జయ వంశ పరావార రాకా సుధాకర జయ జయ వంశ పరావార రాకా సుధాకర జయ జయ గజరాజ గంధర్వ స్వప్న సింహ స్వరూప జయ జయ గజరాజ గంధర్వ స్వప్న సింహ స్వరూప రావణేశ్వర విజయోస్తు దిగ్విజయోస్తు.
నీవా నారదా? ఆ గజ దొంగ తిరిగి బంద తాంత్రికవాది నామపఠనం ఇంకను మానవా నారదా?
ఆ ఏదో నాటపడిన పాత మాట. ఇంతకు రావణేశ్వరులు వారు క్షేమమే కదా?
<laughs> నారదా, ఫాలాక్ష కరుణా కటాక్ష వీక్షణ లబ్ధుండగు ఈ రక్షోనాయకుని క్షేమమునకు ఏమి కొరత నారదా? నిక్షేపముగానే ఉన్నాను. కాని బ్రహ్మమానస పుత్ర, నీవు త్రిలోక సంచారివి కదా, అందెందైన కయ్యాల మారి శౌరి కనిపించాడా?
అవును కదా?
మారు వేషములు దాల్చి మాటియుండి ఎట్టెటులో దైత్యుల గుడ్డెరింగి కాటు పెట్టిన హరి నా సమక్షమునకు రాడు, నన్నెదురాడలేడు నేడు.
అవునవును, నీ శక్తి సామర్థ్యముల గూర్చి నీవు నాకు చెప్పవలయునా? అది నేను వినవలయునా? హరిరాజవర్గమత్యంత చేత బీది దాసాను దాసులై తలలు వంచ పంచభూతములు స్వాతంత్రమే లేక.
ఏమి చేయుచున్నారు నారదా?
రావణేశ్వర, నీ కనుసన్నలు మోకరింప పేరు పొందిన మేటి వీరాది వీరులే
ఆ వారేమి చేయుచున్నారు నారదా?
మొగసాలినికి ఊడిగము చేయ
భళ భళ భళ.
నీ ఎడలు లేక నిజరయోధులు
ఓహో
చెట్టు పుట్టలు చాటు చేరుచుండా స్థైర్య ధైర్య సుస్థైర్య వీరభట చయంభు జై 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 అనుచు ప్రస్తుతింప దారుణీ పాలనా దక్ష దైత్యనాథ రావణేశ్వర జగ జగాలు నెలవైన నీ సాటి గలరే.
అబ్బా శభాష్ నారద, బాగా పొగుడుచుంటివయ్యా. కానీ ఒక్క విషయము మాత్రము నీవు తెల్పలేదు నారదా.
ఏమిటో రావణేశ్వర?
ఇంతకు ఆ చిత్తుల వారి నక్క నీ శ్రీహరి ఇప్పుడు ఎక్కడున్నాడు, ఏమి చేయుచున్నాడు?
ప్రస్తుతము వైకుంఠమున మాత్రము లేడు.
ఏమి నీ శ్రీహరి వైకుంఠమును వదిలి పారిపోయినా ఏమి నారదా?
రావణేశ్వర, పారిపోయనో లేక అవతారమే మారిపోయెనో వైకుంఠమున ఆది నారాయణుడే కాదు, లక్ష్మీ నాగేంద్రుడు కూడా కనబడట్లేదు. ఏది ఎట్లయినా ఇది లోకము కదా, ఎవరికి తోచినట్లు వారు అనుకుంటే సహజము, అది మానవ నైజము.
అవును నారదా, అనుకొనుట లేదు, కనుగొనుట లేదు. ఇంతకు ముందే దేవేంద్రుడు స్వర్గలోకము వీడి అజ్ఞాతవాసము చేయుచుండెను కదా నారదా. ఇంకేమి నీ ఉపేంద్రుడితో పాటు ఉపేంద్రుడు కూడా స్వర్గలోకమునకు ఉద్వాసన చెప్పానా? హరయ హరయ భూసుర మౌనికన శ్రేయస్కామి బాయకే నిరంతరం వయ్యద నన్న పల్కుల్ నిత్యములల్ వెలిచి ధరణి ద్రింబద యజ్ఞయాగంబులనే ధ్వంసంబు కావించిన హరి కనిపింపగరాడు, నన్నెదురాడలేడు నాటికి నేటికి.
రాక్షసేంద్ర, విధినాడు కనబడని చంద్రుడు తదినాడు తనంతట తానై కనబడును అన్నట్లు ఈనాడు కనబడని మాధవుండు ఎప్పుడైనా ఎక్కడైనా ఏ నాటికైనా కనబడకపోవునా? అది సరే కాని రావణ, నీ మాటలు వినినా నాకు మరి ఒక మాట గుర్తుకు వచ్చుచున్నది.
అబ్బా, నీకు మరి ఒక మాట గుర్తుకొచ్చుచున్నదా నారదా?
అవును రావణేశ్వర, ఆ నీకు తెలియకపోయినప్పుడు కదా నేను తెలుపుటకు.
ఏమది? ఏమి నారదా, చెప్పవలసిన విషయమేదో సూటిగా వివరింపక ఈ నసుగుడు వ్యవహారము చూస్తుంటే నీవు నాతోని ఎవ్వరినో కయ్యానికి దింపుతున్నావన్న అనుమానము కలుగుతున్నది నారదా.
అవో అవో కయ్యమా? నీతోనా? నీతో ఎవరయ్య కయ్యమునకు కాలు దువ్వువారు? ఆ శ్రీమన్నారాయణుడంత వాడే భయపడి పారిపోయాను. అయినా నిన్నెదిరింపగల సత్తా సామర్థ్యం ఎవరికున్నవయ్యా? అయినా నేను చెప్పవలసినది ఏమిటంటే, దక్షిణ భారతదేశమున విశ్వామిత్రుడు యజ్ఞము చేయదలపెట్టాడు.
ఏమది నారదా? ఏమి జరుగుతున్నది? ఏమి, విశ్వామిత్రుడు మరల యజ్ఞము చేయుచున్నాడా? ఎన్నిసార్లు ఎన్నెన్నిసార్లు యజ్ఞము ధ్వంసము చేసిన బుద్ధి రాలేదా ఆ గాధిపుత్రునికి? సరియే, ఆ విశ్వామిత్రుని భరతము బట్టెదా. సేవకులారా, రెండు రెండు రెండు.
జయము జై జయము జై జయము జై వీరాది వీరా జయము జై సోరాది సోరా జయము జై జయము జై జయము జై వీరాది వీరా జయము జై సోరాది సోరా జయము జై. వీరుడవో సూర్యుడవో నీవి పెద్ద ధీరుడవో, వీరుడవో సూర్యుడవో నీవి పెద్ద ధీరుడు, లంకాపుర సామ్రాజ్యము నీవి పెద్ద వీరుడవో, లంకాపుర సామ్రాజ్యము నీవి పెద్ద వీరుడు. జయము జై జయము జై జయము జై వీరాది వీరా జయము జై సోరాది సోరా జయము జై జయము జై జయము జై జయము జై.
సేవక, దండకారణ్య ప్రాంతమున విశ్వామిత్రుడు యజ్ఞము చేయ తలపెట్టెనట. ఈ విషయము మన మారీచ సుబాహులతో చెప్పి మరుక్షణమునందే పడిగిరుడు. అటగల మన కుంభ నికుంభ విరూపాక్ష నరాంతక సురాంతక మహాకాయ ప్రహస్తాది మహావీరులతో పాటు మన తాటక శూర్పణఖ పింగళాత్యాదిక దానవగణములతో ఏకీభవించి ఆ విశ్వామిత్ర యజ్ఞము విధ్వంసమాచరింపుడు. సేవక, ఆ కొంగ జపములు చెయ్యు దొంగముల గడ్డములకు చిచ్చునంటింపుడు. సేవక, చేజిక్కిన దేవతలను అక్కసరీర ఒక్కొక్కరిని ఒక్కొక్క హోమగుండమున పడవేయుడు, పడవేయుడు. సేవక, ఆ ఇచ్చుకమ్ముల మురుచ్చు కుచ్చితమ్ముల లచ్చిమగండు వచ్చినచో వచ్చినచో ఇటకు కొని రెండు వాని భరతము బట్టెదా. కొండు కొండు ఇంకా కొండు.
జయము జై జయము జై వీరాది వీరా జయము జై సోరాది సోరా జయము జై జయము జై.